ఈరోజు రాత్రి ఏడు గంటలకి రెస్ మీట్ పెట్టాయి అని చెప్పారట దానికి సాయిరెడ్డి గారు లేదు సార్ నేను రెస్ మీట్ పెట్టానని చెప్పాను కదా నాకు కొంచెం టైం టైం ఇవ్వండి నేనైనా నా మైండ్ అయినా అర్థం చేసుకోవాలి జీర్ణించుకోవాలి కదా నేను పెట్టాను సార్ నా కొంచెం టైం ఇవ్వండి అని కోరారట అలాగే నేను మీకు మెరేట్ చేయడం జరిగింది ఇంట్లో అంతా కూడా అబద్ధం లేదు నేను యాడ్ చేసి చెప్పింది అంతకంటే జగన్మోహన్ రెడ్డి గారు నైజం ఇది అని పూర్తిగా ఇప్పటికి నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ విషయం నాకు ఆశ్చర్యం నా ఇమాజినేషన్ తో నేను ఊహించుకునేసరికి నాకే చాలా బాధేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతలా ఎగజారిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కుడిపై ఉండి తన క్యారెక్టర్ నితగా నిన్న నిన్నే కదా జగన్మోహన్ రెడ్డి స్వీట్ పెట్టి క్యారెక్టర్ గురించి మా కొత్త ఫిలాసఫీ చెప్పారు క్యారెక్టర్ అంటే వాటర్ లో నీళ్ళ ఆ నీళ్ళు పడేసుకుంటే మళ్ళీ దాన్ని సమకూర్చుకోలేము ఆ నీళ్ళు భూమిలో ఇంకిపోతే మళ్ళీ దక్కించుకోలేమని జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద డైలాగ్లో చెప్పింది ఒక పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ గురించి డైబాబు చెప్తున్నారు ఇంకో పక్క నేనేమో అసలు జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ అంటే ఏమిటో తన పదానికి అర్థం కూడా మర్చిపోయారు కాబోతుంది అని నేను అనుకుంటున్నాను బట్ నిజంగా ఆలోచన చేసుకోవాలి జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ క్యారెక్టర్ ఏమిటి ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి ఒక బొక్క రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కోరిక భిన్నంగా నన్ను అబద్ధం చెప్పమంటున్నారు నాకు వీలు కాదు నన్ను వదిలేయండి అని ప్రతిమాలుగుకుంటున్నా మీరు ఒప్పుకోకుండా అబద్ధం చెప్పమని ఒత్తిడి చేశారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప క్యారెక్టర్ అమ్మకు అన్ని విషయాలు తెలుసు విజయమ్మ గారికి అన్ని విషయాలు తెలుసు నా పరువు పోతుంది నేను అబద్ధం చెప్తే నన్ను వదిలేయండి అని సాయిరెడ్డి గారు ప్రతిమాలుకుంటున్నా లేదు అబద్ధాలు చెప్పాల్సిందే అని వచ్చింది చేయడం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నతమైన క్యారెక్టర్ నలభై నిమిషాల పాటు ఏ అబద్ధం ఎలా చెప్పాలి అని ఆయన డిక్టేట్ చేశారట ఈయన రాసుకున్నారట ఏ అబద్ధాన్ని ఎంత అందంగా చెప్పాలి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి నిర్దేశం ఇచ్చారట ఇది జగన్మోహన్ రెడ్డి గారి మహోన్నతమైన క్యారెక్టర్ ఏం చెప్పమంటారు రాజశేఖర రెడ్డి గారి ఇద్దరు బిడ్డలకు అన్ని ఆస్తులలో సమాన వాటా ఉండాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కోరిక అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్య గారికి తెలిసిన విషయమే అయినా కూడా సొంత తల్లి అయినా విజయమ్మ గారి మీద పెట్టారు సన సొంత చెల్లి బిడ్డలు అంటే తన సొంత మేనల్లుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని తన సొంత మేనల్లుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని కుట్రలు పని ఇంత దిగజారిపోయారో జగన్మోహన్ రెడ్డి గారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఒకసారి ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారు భార్యవర్తలు ఇద్దరు బైబుల్ ముందరేసుకొని మీ క్యారెక్టర్ ఏమిటో ఎంత దిగజారిపోయారో ఆలోచన చేసుకోవాలని హౌ యూ ఫేస్ గాడ్ హౌ యూ ఫేస్ డాడ్ అండ్ హౌ యూ ఫేస్ మై చిన్న ఒకసారి ఆలోచన చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొద్దునే సాక్షిలో చాలా ఇంట్రెస్టింగ్ ఈరోజు పొద్దున సాక్షిలో నేను చదివాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు పిల్లలకు మనం ఏం చెప్తాం అబయాలు ఆడకూడదు మోసం చేయకూడదు ఎదురు వారికి మంచి చేయాలి మాట తప్పకూడదు విలువలు ఉండాలి విశ్వసనీయత పెంచుకోవాలి